అందరికీ నమస్కారం. సాధారణంగా మనం చులకనైపోవటానికి ప్రధాన కారణం మన మాట తీరే. ఎదుటివారిని ఎప్పుడూ కూడా ఈ క్రింది విధంగా ప్రశ్నించకూడదు. అలా మీరు అడిగారంటే ఖచ్చితంగా చులకనైపోతారు. అంతేకాదు, మీ వెనకాల తిట్టుకుంటారు కూడా. ఎవరితోనైనా మనం మాట్లాడేటప్పుడు మన మాట తీరు వల్ల ఇతరుల మనసు బాధ పెట్టకూడదు. అదేవిధంగా మన మాట తీరు కఠినంగా ఉండకూడదు. అలా కఠినంగా ఉంటే బంధాలు దూరమైపోతాయి. బంధువులు ఎవరూ కూడా మనల్ని పలకరించడానికి కూడా ఇష్టపడరు. ఏది పడితే అది అడగడం వల్ల అవమానం తప్ప ఎలాంటి ఉపయోగం ఉండదు. ఎలాంటి సందర్భాల్లో కూడా ఎదుటివారిని అనకూడని అడగకూడనివి కొన్ని ఉన్నాయి. అవేంటో తెలుసుకుందాం. కొంతమంది ఎదుటివారిని చూసినప్పుడు, ఏంటి ఇంతలావైపోయావు, ఏంటబ్బా ఎంత సన్నం అయిపోయావు, మొన్న ఈ మధ్య నీకు హెల్త్ బాగాలేదంట కదా అని అనేస్తూ ఉంటారు. అక్కడ ఎంతమంది ఉన్నా పట్టించుకోరు. కానీ దయచేసి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏ సందర్భంలో కూడా మనకి ఏ విషయం తెలియకుండా నలుగురిలో అలా వారిని అడిగి బాధ పెట్టకూడదు. ఎందుకంటే వాళ్ళు ఏ పరిస్థితుల్లో అలా అయిపోయారో, లేదంటే ఏదైనా అమాయకంగా ప్రోడక్ట్లు వాడి అలా అయిపోయారో, అది నలుగురిలో చెప్పుకోవడానికి వాళ్ళు ఎంత బాధపడుతున్నారో తెలియకుండా అలా అడగడం వల్ల అప్పటి వరకు మీ పైన వారుకున్న అభిప్రాయం మొత్తం మారిపోతుంది. కొంతమంది వయస్సు గురించి అడిగేస్తూ ఉంటారు. అది చాలామందికి బయటికి చెప్పడానికి ఇష్టం ఉండదు. అంతేకాదు, కొంతమందికి వయసు ఎక్కువ కనిపించకుండా ఉండాలని, వారిది కూడా చిన్న వయస్సే అనిపించుకోవటానికి మేకప్ వేసుకుంటూ జుట్టు కలర్ వేసుకుంటూ వస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళని ఫంక్షన్లో, శుభకార్యాల్లో నలుగురిలో పట్టుకొని వయసు గురించి అడుగుతూ, లేదంటే నువ్వు అలాడికన్నా పెద్దవాడివి కదా అని అడిగేస్తూ ఉంటారు. ఇది చాలా తప్పు. ఇలా అడిగితే అవతల వాళ్ళ కోపానికి మీరు గురైపోవాల్సి వస్తుంది. ఇక సంపాదన, నీ సంపాదన ఎంత, నెలకి ఎంత సంపాదిస్తున్నావు, చేస్తున్న వ్యాపారంలో ఏమైనా లావాదేవీలు వస్తున్నాయా లేదా, ఎంత మిగిలింది, ఇప్పటి వరకు ఎలాంటి ఆస్తులు సంపాదించావు అని అడుగుతూ ఉంటారు. సంపాదన గురించి అడిగేటప్పుడు అవతలి వాళ్ళు చెప్పటానికి కాస్త అసౌకర్యంగా ఫీల్ అవుతూ ఉంటారు. అసలు కొంతమందికి తాము తక్కువ సంపాదిస్తున్నామని, చుట్టాలందరిలోని వాళ్ళే తక్కువ వాళ్ళని భావన ఉంటుంది. అలాంటి వారిని ఇలాంటి ప్రశ్నలు వేయటం వల్ల మానసికంగా వాళ్ళు చాలా కృంగిపోతారు. నలుగురిలో వాళ్ళు హుషారుగా తిరగలేరు. ఇక పరిచయం ఉన్న వారితో మాట్లాడడం, ఎలా ఉన్నారని అడగడం తప్పు ఉండదు. కానీ వాళ్ళ లైఫ్లో ఏదైనా జీవిత భాగస్వామితో గొడవలు ఉన్నప్పుడు, లేదంటే ఏవైనా కొన్ని సమస్యలతో బాధపడుతూ ఉన్నప్పుడు అలాంటి వాటిని నలుగురిలో ప్రస్తావిస్తే అవతల వాళ్ళు చాలా బాధపడుతూ ఉంటారు. అసలు మీకు ఇంకా ఎప్పటికీ వాళ్ళు రెస్పెక్ట్ ఇయ్యరు. ఎందుకంటే నలుగురికి తెలిసిన అంశమైనా సరే కుటుంబాల గురించి నలుగురిలో మాట్లాడడానికి ఎవరు ఇష్టపడరు. ఇక ఫ్యూచర్లో మీతో మాట్లాడడానికి కూడా వాళ్ళు ఇష్టపడరు. వాళ్ళ ఇంటి ఏ శుభకార్యాలకు కూడా మిమ్మల్ని పిలవడానికి కూడా వాళ్ళు ఆలోచిస్తారు. ఇక మిగతా వారు కూడా మిమ్మల్ని అన్నీ తెలిసి అడిగావని ఒక యూజ్లెస్ ఫెలోలా చూస్తారు. మరికొంతమంది పరిచయం ఉండటం వాళ్ళని మర్యాదపూర్వకంగా పలకరించడంలో తప్పే ఉండదు, కానీ శృతిమించి ప్రశ్నలు వేస్తూ ఉంటారు. అప్పటి వరకు ఉన్న ప్రశాంతమైన వాతావరణం మొత్తం ఇలాంటి వారి వల్ల చెడిపోతుంది. ఇతరులను అవమానించడానికే వీళ్ళు మాట్లాడుతూ ఉంటారు. వారి మనసు చాలా సున్నితంగా ఉంటుంది. నిమిషాల మీద మీపై ఉన్న అభిప్రాయం మొత్తం మారిపోతుంది. ఇక అక్కడితో మీతో వాళ్ళకున్న బంధుత్వాన్ని వదిలేసుకుంటారు కూడా. తర్వాత నీకెప్పుడు ఇలాంటి పొజిషన్ వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటారు. అంతకన్నా ఎక్కువ బదులు తీర్చుకోవటానికి రగిలిపోతూ ఉంటారు. మరికొంతమంది కొత్తగా పరిచయం అయినా సరే వాళ్ళ గురించి కావాలని వ్యక్తిగత విషయాలు తెలుసుకోవటానికి వాళ్ళ కులం గురించి కూడా అడిగేస్తూ ఉంటారు. కొంతమందికి వారి కులం గురించి చెప్పుకోవడం ఇష్టం ఉండదు. లేదా మనిషికి వాడి వ్యక్తిత్వాన్ని బట్టి మర్యాద కావాలనుకుంటాడే తప్ప కులాన్ని బట్టి ప్రాధాన్యత ఇవ్వాలని అనుకోడు. అంతేకాదు, నువ్వు ఎవరినైనా కులం గురించి అడిగినప్పుడు వాడిని నీకన్నా తక్కువ వాడై ఉన్నా, లేదంటే నీపైన చట్టపరమైన సా చర్యలు తీసుకోవడానికి అర్హత ఉన్నా వాడిని నువ్వు కులం పేరు పెట్టి దూషించావని నీపైన చట్టపరమైన చర్యలు కూడా తీసుకోవచ్చు. కాబట్టి నలుగురితో ఉన్నప్పుడు వ్యక్తిగతంగానే ప్రాధాన్యత ఇవ్వాలి తప్ప కులాన్ని బట్టి ప్రాధాన్యత ఇవ్వకూడదు. చాలా ముఖ్యమైనది, పిల్లలు లేని వారిని నీకు పిల్లలు ఎందుకు లేరు, ఏ హాస్పిటల్లో చూపించుకుంటున్నావు, హాస్పిటల్లో చూపించుకుంటున్నావా లేదా, ఏమైనా నీ భర్తలో లోపం ఉందా, నీ భార్యలో లోపం ఉందా, పిల్లలు లేకపోతే చాలా కష్టమే అని అడిగేస్తూ ఉంటారు. వాళ్ళు మానసిక ఒత్తిడిలో ఉంటారు. ప్రతి సందర్భాన్ని ఈ సమాజం పిల్లలు లేని వారికి పిల్లలతోనే ముడిపెట్టి మాట్లాడుతూ ఉంటుంది. వాళ్ళు నలుగురిలోకి రావాలంటేనే బాధపడుతూ వస్తారు. అలాంటి వాళ్ళకి సలహాలు ఇవ్వకూడదు. ఎందుకంటే వాళ్ళు అప్పటికే తగిన జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటారు, హాస్పిటల్స్కి వెళ్తూ ఉంటారు, అన్నీ చేస్తారు. నువ్వు పోయి పోయి వాళ్ళ దగ్గరికే వెళ్ళి ఆ హాస్పిటల్కి వెళ్ళు, ఈ హాస్పిటల్కి వెళ్ళు, లేదంటే పిల్లల్ని పెంచుకో అనే సలహాలు దయచేసి ఇవ్వకండి. ఎందుకంటే ఇది చాలా సున్నితమైన అంశం, ప్రాణాలతో చెలగాటమాడేంత ప్రమాదకరమైన ప్రశ్న ఈ ప్రశ్న.
తర్వాత కొంతమంది పెళ్ళి లేట్ అవుతూ ఉంటుంది. వాళ్ళ పెళ్ళి లేటుకి అనేకమైన కారణాలు ఉండొచ్చు. ఆర్థికపరమైన కారణాలు అయి ఉండొచ్చు, చదువు పూర్తయ్యాక చేసుకోవాలని అనుకుని ఉండొచ్చు, లేదా వాళ్ళు అనుకుంటున్న సంబంధం వాళ్ళకి దొరికి ఉండకపోవచ్చు. అలాంటి వాళ్ళని నీకు పెళ్ళి ఎప్పుడు, వయసు అయిపోతుంది, ఏదైనా దోషం ఉందేమో, ఆ పూజ చేయి, ఈ పూజ చేయి, లేదంటే మీ వాళ్ళు ఎంత కట్నం ఇస్తారు, నాకు ఒక సంబంధం తెలుసు, మీరు ఎంత పెట్టగలరా అని నలుగురిలో అడుగుతూ ఉంటారు. ఈ ప్రశ్న వాళ్ళని ఎంత బాధ పెడుతుంది, వాళ్ళనే కాదు వాళ్ళ తల్లిదండ్రులను కూడా బాధ పెడుతూ ఉంటుంది. ఇక ఇలా ప్రశ్నలు వేయడం వల్ల రేపొద్దున వాళ్ళు ఎక్కడికి కూడా రాకుండా నాలుగు గోడల మధ్య ఉండిపోయే ప్రమాదం ఉంది. మీ మాటలు వాళ్ళకి సూదుల్లా గుచ్చుకుంటాయి. దయచేసి ఈ ప్రశ్నలు కూడా ఇతరులను ఎప్పుడూ అడగకూడదు. అదేవిధంగా కొంతమంది మహిళలు ఏదైనా ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు అందంగా తయారయ్యి ఏమైనా నగలు వేసుకుంటే వాళ్ళని చూడలేక, కుతూహలం ఆగలేక, లేదంటే వాళ్ళు వేసుకునేది బంగారం కాదు అని వాళ్ళతోనే చెప్పించే ప్రయత్నంగా వాళ్ళని అందరి ముందు ఈ వస్తువు చాలా బాగుంది, ఇది బంగారమేనా అని అడుగుతూ ఉంటారు. వాళ్ళు బంగారం కొనలేని పరిస్థితుల్లో నలుగురి దగ్గర హుందాగా ఉండటానికి ఏ వన్ గ్రామ్ గోల్డ్ వేసుకొని వస్తూ ఉంటారు. నువ్వు దాన్ని నలుగురిలో అలా అడగడం చాలా తప్పు. వాళ్ళ ఆర్థిక పరిస్థితుల్ని నువ్వు హేళన చేస్తున్నట్లు. నీకు నిజంగా ఆ వస్తువు కొనాలనిపిస్తే ఎవ్వరూ లేనప్పుడు, లేదంటే వాళ్ళ ఫోన్ నెంబర్ నీ దగ్గర ఉన్నప్పుడు, ఆ ఫంక్షన్ అయిపోయాక ఫోన్ చేసి, లేదంటే మీ ఇద్దరే ఉన్నప్పుడు నాకు ఇలాంటి వస్తువు కావాలి, కొనిపెడతావా, నా దగ్గర బంగారం లేదు, ఈసారి ఎప్పుడైనా అవకాశం ఉంటే కొని నాకు ఫోన్ చెయ్యు, నీ డబ్బులు ఇస్తాను అని అడగండి. చాలా హుందాగా ఉంటుంది. అంతేకాని నలుగురిలో అది బంగారం కాదు కదా, వన్ గ్రామ్ గోల్డే కదా అని నువ్వు ప్రశ్నిస్తే వాళ్ళ అహం దెబ్బతింటుంది. అలాంటి మాటలు దయచేసి మాట్లాడకండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, మానవ సంబంధాలు చాలా విలువైనవి. మనం మాట్లాడే మాటలు మన విలువను పెంచవచ్చు లేదా తగ్గించవచ్చు. వివేకంతో, మర్యాదతో, హద్దులను గౌరవిస్తూ మాట్లాడితే మన గురించి మంచి అభిప్రాయం ఏర్పడుతుంది. రేపొద్దున మనకేదైనా సమస్య వస్తే మన అనుకున్న వాళ్ళు మనకి వెన్నెముకగా నిలుస్తారు. నువ్వు అందరినీ హేళన చేసుకుంటూ పిచ్చి పిచ్చి ప్రశ్నలు వేసుకుంటూ వెళ్తే వాడికి అలాగే జరగాలి, వాడికి కరెక్ట్గానే జరిగిందని ముందు వాళ్ళే సంతోషిస్తారు.